విశాఖపట్నం రుషికొండ తీర ప్రాంతంలో తిమింగలాలు సందడి చేశాయి. ఆఫ్షోర్ డైవ్ సైట్లను అన్వేషించేందుకు కొందరు స్కూబా డైవర్లు తీరం నుంచి రెండు కిలోమీటర్ల దూరం వెళ్లిన తర్వాత అక్కడ నలభై ఐదు అడుగుల లోతులో ఈ తిమింగలాలు కనిపించాయి. అక్కడే చాలాసేపు అవి అటూ ఇటూ తిరుగుతూ కనిపించాయని డైవర్లు తెలిపారు. అవి పన్నెండు నుంచి ఇరవై మీటర్ల వరకు పొడవు ఉన్నాయని, చాలా కాలం తర్వాత ఈ అరుదైన తిమింగలాలు రుషికొండ తీరంలో కనిపించడంపై వారు సంతోషం వ్యక్తం చేశారు.
మనతో పాటు మాట్లాడేందుకు స్కూబా ఇన్స్ట్రక్టర్, లివింగ్ అడ్వెంచర్ వ్యవస్థాపకుడు బలరాం నాయుడు ఉన్నారు. చెప్పండి సార్, మీరు సముద్రంలో Scuba Diving చేస్తూ ఉంటారు, చాలామందికి ఇన్స్ట్రక్ట్ కూడా చేశారు. అయితే మీరు వెళ్తున్నప్పుడు సముద్రంలో ఎప్పుడైనా డాల్ఫిన్లతో ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి మీకు?
యాహ్! ఆహ్, మేము Scuba Diving చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. ఆహ్, మేము పూడిమడక నుంచి బారో వరకు మేము ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉంటాం. స్కూబా డైవింగే కాదు, మేము రీసెర్చ్ కైండ్ దీంట్లో కూడా అండర్ వాటర్ రీసెర్చ్ చేస్తూ ఉంటాం. జూలాజికల్ సర్వే వాళ్ళతో కూడా మేము చేసున్నాం ఇదివరకు. ఆహ్, మేము ఆక్వా లైఫే కాకుండా మిగతా రీఫ్ అవి కూడా చ పాయింట్స్ అవి జీపీఎస్ పాయింట్స్ అవి పెట్టుకుంటాం అనమాట. ఆహ్, మేము చాలాసార్లు డైవ్ చేసేటప్పుడు డాల్ఫిన్స్ కనిపిస్తూ ఉంటాయి. రే మంచిగా కనిపిస్తాయి. కొద్దిగా దూరం డీప్‌లో ఎక్కువ కనిపిస్తాయి అనమాట. షాలో వాటర్‌లో కాకుండా. అది కూడా ఎర్లీ మార్నింగ్స్ ఎక్కువ కనిపిస్తాయి అనమాట. వాటికి ఏంటంటే కొంత ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది, హ్యూమన్‌తో కనెక్టివిటీ ఉంటుంది. సో మనం నార్మల్‌గా గవర్నమెంట్ నాన్ హ్యూమన్ పర్సన్ అని ఆల్రెడీ డిక్లేర్ చేశారు, ఎండేంజర్డ్ స్పీసెస్ అనమాట. అవి జా- చాలా ఇంటెలిజెంట్, సెన్సిటివ్ కూడా. అంటే మనం ఆ, దూరంలో ఏదైనా అవి సోషల్ యానిమల్, అన్నీ కలిసి ఉంటాయి. డాల్ఫిన్స్ అన్నీ కలిసి ఉంటాయి. దాన్ని డాల్ఫిన్ పోడ్ అంటాము యాక్చువల్గా. ఆ డాల్ఫిన్ పోడ్స్ ఏంటంటే బోట్స్ వెళ్ళిన బోట్ ఎక్కువ వల్ల అవి స్విమ్ చేస్తుంటాయి, ఆడుతూ ఉంటాయి. మనిషితో కనెక్ట్ కనెక్షన్లో ఉండాలని ట్రై చేస్తూ ఉంటాయి అన్నమాట. అది మేము Scuba Diving చేసినప్పుడు చాలాసార్లు కనిపించాయి, డీప్లో కనిపిస్తాయి, ఎర్లీ మార్నింగ్స్ కనిపిస్తాయి అన్నమాట.
అంటే దాదాపుగా ఈ తీర ప్రాంతం నుంచి ఎంత దూరంలోగా మీరు వెళ్తే కనిపిస్తుంటాయి సార్?
టూ కిలోమీటర్ నుంచి ఫైవ్ కిలోమీటర్ మధ్యలో అలా. టూ టూ కిలోమీటర్ అంటే జస్ట్ పడవలు ఉన్నాయి కదండి, అక్కడి నుంచి ఆ దూరం వెళ్ళాలి. కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత ఆ డీప్లో కనిపిస్తాయి ఎక్కువగా. అండ్ ఎర్లీ మార్నింగ్ ఎక్కువ కనిపిస్తాయి. అంటే ఎక్కువ సౌండ్ రాని విధంగా ఓన్లీ సోలో బోట్స్ వెళ్ళేటప్పుడు కానీ ఆ సౌండ్ విని ఆ సౌండ్తో పాటు వచ్చి ఆ ఎక్కువ స్విమ్మింగ్ చేస్తూ ఉంటాయి. అవి అసలు బోట్ కన్నా కొద్దిగా ఫార్వర్డ్లో స్విమ్ చేస్తాయి అనమాట, ఆడుతూ ఉంటాయి.
మీ ఎక్స్పీరియన్స్లో అంటే చాలా వరకు తీర ప్రాంతాల్లో మీరు రీసెర్చ్ చేశారు, అండర్ వాటర్లో కానివ్వండి, ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంటాయి ఎక్కువ?
మేము ఎక్కువగా చూసింది ఋషికొండలో చూసాం, చింతపల్లి విజయనగరంలో చూసాం అనమాట. ఎక్కువ మేము డైవ్ చేసే స్పాట్స్ అవి. అక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే బే బే ఆఫ్ బెంగాల్లో డాల్ఫిన్స్ అన్నది వైజాగ్లో చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడ చింతపల్లి ఎక్కువ కనిపిస్తాయి, ఋషికొండ ప్రాంతంలో కనిపిస్తాయి. ఒక్కోసారి ఇక్కడ తోట తొట్లకొండ ఉంది కదండి, తొట్లకొండలో కూడా కనిపిస్తూ ఉంటాయి.
చెప్పండి సార్, జనరలైజ్గా కొన్ని సందర్భాల్లో అవి తీర ప్రాంతానికి నిర్జీవంగా కొట్టుకు వచ్చేస్తున్నాయి, అంటే మత్స్యకారులు కూడా తీవ్ర ఆవేదన పడే పరిస్థితి. మీరు ఒక ఇన్స్ట్రక్టర్గా Scuba Diving చేసే వాళ్ళకి పరిశోధన చేసే, అంటే చేపల మీద మెరైన్ మీరు ఏమంటారు?
ఇది చాలా డిస్టర్బ్డ్ న్యూస్ అండి. డాల్ఫిన్స్ అనేవి చాలా సెన్సిటివ్, ఇంటెలిజెంట్. వాటిని ఎండేంజర్డ్గా మనం ఇండియా ప్రకటించింది. వాటిని చాలా మంచి కేర్ఫుల్గా చూసుకోవాలి. ఏంటంటే ఫిషింగ్ ఒక్కోసారి గోస్ట్ ఫిషింగ్లో చాలా ఇదవుతాయి. పొల్యూషన్ వల్ల ఎక్కువగా మెరైన్ పొల్యూషన్ వల్ల కూడా చనిపోవడం జరుగుతుంది. అది చాలా బాధాకరం అండి.
సో ఇది ఓవరాల్గా ఈ డాల్ఫిన్లు ఏవైతే ఉన్నాయో అవి హ్యూమన్ ఫ్రెండ్లీగా ఉంటాయి. అవి వాటంతట అవి స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటాయి. మనుషులు ఎవరైనా వాళ్ళకి కనిపిస్తే కానీ, లేకపోతే ఈ బోట్లు కనిపించినా సరే అవి ఫ్రెండ్లీగా ముందుకొచ్చి వాళ్ళతో పాటు కలిసి మూవ్ అయ్యేలా ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన నేచర్ కలిగి ఉంటాయని అంటున్నారు. అయితే అవి కొన్ని సందర్భాల్లో కొన్ని కారణాల వల్ల తీర ప్రాంతానికి నిర్జీవంగా రావడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తారు. వాటన్నిటిని కూడా డాల్ఫిన్లను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బలరాం నాయుడు అంటున్నారు.